నమస్తే ఫ్రెండ్స్, నేను మీ chanakya గురు. మనము chanakya neeti శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి నీతి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరొక ముఖ్యమైనటువంటి నీతి సూత్రంతో మీ ముందుకు రావడం జరిగినది. అదేమిటనగా, ఎవరు నిజమైనటువంటి పిల్లలు అనిపించుకుంటారు, ఎవరు నిజమైనటువంటి తండ్రి అనిపించుకుంటారు, ఎవరు నిజమైనటువంటి మిత్రుడు అనిపించుకుంటారు, ఎవరు నిజమైనటువంటి భార్య అనిపించుకుంటారు అని చెప్పబడినటువంటి సూత్రం. ఏ పిల్లలు అయితే తల్లిదండ్రుల మీద పూర్తి భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారో అటువంటి పిల్లలనే నిజమైనటువంటి పిల్లలు అని అనవలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఇక ఏ తండ్రి అయితే పూర్తిగా పిల్లల పోషణను చేయగలుగుతాడో అతడే నిజమైనటువంటి తండ్రి అనిపించుకుంటాడు అని చెప్పబడినటువంటి సూత్రం. ఇక ఏ వ్యక్తి అయితే మనపై పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉంటాడో అతడే నిజమైనటువంటి మిత్రుడు అని చెప్పబడినటువంటి సూత్రం. ఇక ఏ స్త్రీ వలన అయితే తన ఒక భర్తకు నిజమైనటువంటి సుఖాలు లభిస్తాయో ఆ స్త్రీనే నిజమైనటువంటి భార్య అనిపించుకుంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. పిల్లలు తల్లిదండ్రులపైన పూర్తి భక్తి శ్రద్ధలను కలిగి ఉండవలసి ఉంటుంది. తండ్రి పిల్లల యొక్క పోషణను పూర్తిగా చేయవలసి ఉంటుంది. వ్యక్తి మనపై పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండవలసి ఉంటుంది. స్త్రీ వలన భర్తకు సుఖాలు లభించవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే వారిని మాత్రమే నిజమైన పిల్లలు, నిజమైనటువంటి తండ్రి, నిజమైనటువంటి మిత్రుడు, నిజమైనటువంటి భార్య అనవలసి ఉంటుంది. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, అలాగే ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరొక సూత్రంతో మళ్ళీ కలుస్తాం. మీ chanakya గురు. నమస్కారం.